ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ రాశి వారికి అరవై శాతమే శుభ ఫలితాలు ఉంటాయి కాబట్టి తప్పదు అనుకున్న పనులు మాత్రమే చెయ్యండి. పాత పనులకు, అనవసరమైన పనులకు వెళ్లకుండా ఉండడమే మంచిది. వృధా ప్రయాస పడకుండా హ్యాపీగా ఈ రోజు పూర్తి చేయవలసిన పనులు మాత్రమే పూర్తి చెయ్యండి. ఆర్థిక పరంగా మీ అంచనాలు తారుమారయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు అప్పు ఇవ్వడం కానీ ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవడం కానీ చెయ్యకుండా ఉండడమే మేలు. మీకు రహస్య శత్రువులు పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి వారిని గమనిస్తూ మీ పనుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. వ్యాపార రీత్యా క్రయ విక్రయాలు అద్భుతంగా కొనసాగుతాయి. కొత్త పెట్టుబడులు మీకు బాగా లాభిస్తాయి. కాకపోతే వ్యాపారం విషయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, మిమ్మల్ని మోసం చేస్తారు. ఈ రోజు దృష్టి దోషాలు మీపై ఎక్కువగా ఉంటాయి. ఉదయం స్నానం చేసే ముందు మీరు స్నానం చేసే నీటిలో కొన్ని ఉప్పు కళ్ళు వేసుకొని స్నానం చెయ్యండి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాలి అంటే ఉప్పుతో దృష్టి తీసుకొని అప్పుడు బయటకు వెళ్ళండి. ఈ రోజు మీ మనసు స్థిరంగా ఉండదు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అనవసరమైన ఆలోచనలు చేసి బుర్రను పాడు చేసుకుంటారు. భవిష్యత్తును గురించిన అలజడి, ఆందోళన పెరుగుతుంది. వాహనం నడిపేటప్పుడు ఏమీ ఆలోచించకుండా డ్రైవింగ్ మీదే దృష్టి పెట్టి జాగ్రత్తగా డ్రైవ్ చెయ్యండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా భద్రపరచండి. పెద్దవాళ్ళు ఒంటరిగా దూర ప్రయాణాలు చెయ్యకండి. ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ అవసరం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా సానుకూలమైన ఫలితాలనే పొందుతారు. కష్టపడి పనిచేసి పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీకు కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీరు లాభపడతారు. మీరు చేసే శుభకార్య ప్రయత్నాలు సులభంగానే పూర్తవుతాయి. ఇంటి వాతావరణం వ్యతిరేకంగా ఉండడంతో మానసికంగాను శారీరకంగాను అలసిపోతారు. తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో మీకే మనశ్శాంతి లేకుండా పోతుంది. దీనివల్ల మీరు ఇంటికి దూరంగా ఉండడానికే ఎక్కువగా ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.